నల్గొండ పట్టణంలోని ఆల్ఫా పబ్లిక్ స్కూల్ రెండు వేలు రెండు వేల ఒకటి విద్యా సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థులు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను ఆధ్వారం ఘనంగా నిర్వహించారు సందర్భంగా గురువులను ఘనంగా సత్కరించుకుని నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు కార్యక్రమంలో ఆల్ఫా స్కూల్ కరెస్పాండెంట్ నరసింహ ఉపాధ్యాయులు రవికుమార్ ప్రదీప్ శ్రీనివాస్ శంకరయ్య బ్రహ్మయ్య బాలరాజు అనిల్ కమిటీ సభ్యులు కరుణ వాస్తవ వెంకట్ విజయ్ తదితరులు పాల్గొన్నారు గుర్తుంటా గు ఈ రోజు మనోరమ హోటల్లో రెండు వేల ఒకటి రెండు వేల రెండు వేలు రెండు వేల ఒకటి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆల్ఫా పబ్లిక్ స్కూల్ చాలా సంతోషంగా ఉన్నది ఈరోజు అందరం కలుసుకొని గత రెండు నెలల నుంచి హార్డ్ వర్క్ చేసుకొని అందరం కూడా ఓడినట్ చేసుకొని ఈరోజు అందరం కలుసుకుందాము చాలా సంతోషంగా ఈరోజు అందరంతో అందరూ ఈరోజు మా రెండు వేల రెండు వేలు రెండు వేల ఒక బ్యాచ్ టీచర్స్ కావచ్చు మా యొక్క స్టూడెంట్స్ నాతో చదువుకున్నటువంటి స్టూడెంట్స్ మిత్రులు అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వచ్చి ఈ యొక్క సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు చాలా సంతోషంగా ఉన్నది ఇంకోటి మా ఆల్ఫా పబ్లిక్ స్కూల్ కర్ చైర్మన్ అయిన అయినటువంటి నరసింహ గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి ఎందుకంటే మేము స్కూల్ చదువుకున్నాము ఈరోజు మనం చెప్పుకోవడానికి కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి దాని తర్వాత మేము ఇంటర్మీడియట్ చదువుకున్నాము ఇంటర్మీడియట్ కాలేజెస్ లేవు అలాగనే డిగ్రీ చదువుకున్నాం డిగ్రీ కాలేజెస్ లేవు ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకున్నాం ఇంజనీరింగ్ కాలేజ్ సారీ మనం పీజీ చేసాము పీజీ కాలేజెస్ కూడా లేవు అంటే చెప్పుకోవడానికి లేవు అంటే కాలక్రమేణా కొన్ని ఒడి దిగుడుల వల్ల కొన్ని మూసివేయబడ్డాయి చాలా ధన్యవాదాలు ఈరోజు రెండు వేల రెండు వేల రెండు వేల ఒక బ్యాచ్ మాతోటి పాలు పంచుకున్నట్టు నరసింహ సార్ గారికి చైర్మన్ గారికి అదేవిధంగా ఒక గురువు వాళ్ళ యొక్క పిల్లలు ఒక హైయర్ పొజిషన్కి అంటే దేశాలు విదేశాలకు వెళ్తున్నారు కానీ అదే గురువు మాకు ఒక చైర్మన్ సార్ అన్నటువంటి వాళ్ళ కొడుకు గారు అదే మన స్కూల్కి చైర్మన్గా రావడము అదే రెండు వేల అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎయిటీ ఎయిట్ ఎయిటీ ఎయిట్ ఎయిటీ ఎయిట్ నుంచి దాని తర్వాత వాళ్ళ సార్ వాళ్ళ కుమారుడైనటువంటి రవి కుమార్ సార్ గారు దాని యొక్క బాధ్యతలు తీసుకున్నారు చాలా సంతోషంగా ఉంది ఈరోజు మాకు చెప్పుకుంటున్నాను ఒక స్కూల్ ఉన్నది సో ఇది ఇదే విధంగా రేపు ఇంకో జనరేషన్కి విధంగా ఇంకొక యాభై సంవత్సరాలు కావచ్చు వంద సంవత్సరాలు ఉండాలంటే వాళ్ళ యొక్క ముందు తరాలు కూడా వాళ్ళ యొక్క పిల్లలు కూడా దాన్ని ఇన్స్టిట్యూషన్ తీసుకొని ముందుకు జరగాలని చాలా ఆ సార్ గారిని కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను చాలా థ్యాంక్ యూ విద్యార్థులు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత సిల్వర్ జూబిలీ ఫంక్షన్ చాలా ఘనంగా నిర్వహించారు ఇది కార్యక్రమం ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నిర్వహించడం ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఉపాధ్యాయులని అందరినీ గుర్తుపెట్టుకొని అందరినీ పిలిపించి ఇంతటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ విద్యార్థులు పూర్తి చేసుకుంటారు ఆల్ఫా పబ్లిక్ స్కూల్లో నైన్త్ ఏ బ్యాచ్ నైన్త్ బి నైన్త్ మూడు సారీ టెన్త్ ఏ టెన్త్ బి టెన్త్ సి మూడు బ్యాచ్ల విద్యార్థులు అందరూ కలిసి ఇటు కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకుగాను విద్యార్థిని విద్యార్థులు అప్పటి విద్యార్థిని విద్యార్థులకు మమ్మల్ని ఘనంగా సన్మానించిన వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎప్పుడు కూడా ఇటు కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ నిర్వహించుకుంటూ వాళ్ళ జీవితాల్లో ఆనందాన్ని నింపుకోవాలని మళ్ళీ ఎప్పుడు కూడా ఇదే విధంగా సంతోషంగా మంచి కార్యక్రమాల్లో వాళ్ళు పంచుకొని ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డ వాళ్ళు కొంచెం స్థిరపడలేనటువంటి వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ భవిష్యత్తులో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం ఇటు కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ఆల్ ఆల్ ఆల్ఫా పబ్లిక్ స్కూల్ రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి బ్యాచ్ వాళ్ళు రెండు వేల రెండు వేల ఒకటి రెండు వేల రెండు వేల ఒకటి బ్యాచ్ వాళ్ళు పూర్వ విద్యా సమ్మేళనం చాలా గ్రాండ్గా చేసినారు వాళ్ళు మా ఉపాధ్యాయుల వాళ్ళకు ముఖ్యంగా ఫస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత విద్యార్థులందరూ వెళ్ళడం మామూలు విషయం కాదు వాళ్ళెంతో అందరూ కలిసి ఉపాధ్యాయులతోటి సరదాగా సాయంత్రం వరకు కూడా చాలా సంతోషంగా పెట్టడం జరిగింది ఈ ఉపాధ్యాయులు కూడా ఆ విషయాల్లో చాలా ఆనందంగా ఉన్నారు విద్యార్థులు ఇదే విధంగా చాలా వాళ్ళ ఫ్రెండ్స్ కొనసాగిస్తూ ముందుకు పోవాలని ఈ సాంప్రదాయాన్ని ఇలాగే కొనసాగించాలని తెలుపుకుంటున్నాము అర్జెంట్గా అందరినీ సిల్వర్ జూబ్లీ చేసుకున్న సందర్భంగా అందరూ సిల్వర్ ఈ రోజు సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాం ఆల్ఫా పబ్లిక్ స్కూల్ అందరం పూర్వ సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉన్నది ఇలాంటి మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను ఎంజాయ్మెంట్ మా స్టూడెంట్స్తో ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను ఓకే అందరికీ నమస్కారం ఈ రోజు మేము ఇక్కడ నల్గొండలో మనోరమ హోటల్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకుంటున్నాము మేమందరం ఆల్ఫా పబ్లిక్ స్కూల్ ఎస్ఎస్సి బ్యాచ్ టూ థౌజండ్ టూ వన్ బ్యాచ్ మేము కలుసుకోవడానికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టిందని అనుకుంటున్నాము ఇలా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం వందనాలు మేము పిలవగానే మేము వాళ్ళు ఎంతో రిస్క్ తీసుకొని అయినా మన ఉపాధ్యాయులు అందరూ కూడా ముందుకు వచ్చేసారు ఈరోజు ఘనంగా వేడుకలను జరుపుకున్నాము మేమందరం కలుసుకొని ఈరోజు నెమరు వేసుకున్నాము అందరూ యాక్టివ్గా పార్టిసిపేషన్ చేశారు మా మా బ్యాచ్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇలా ఘనంగా ఎంతో మంది ఇలా పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదం